ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెనే, ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెనే, కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెని, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెని. చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, ఆ పొన్నమావి చెట్టు మీద పంతమాడెని, ఆ పొన్నమావి చెట్టు మీద పంతమాడెని. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెని, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెని. కాలింది మడుగులోన కలయువాడమ్మా, కాలింది మడుగులోన కలయువాడమ్మా, వీడు బాలుడు కాదమ్మా పెద్దవాడమ్మా, వీడు బాలుడు కాదమ్మా పెద్దవాడమ్మా. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెని, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెని. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెని, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెని, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెని, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెని, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెని.